కానీ ఏమంటారు, ఏ ఆర్టిస్ట్కి దక్కలేదు తెలుసా అన్న? ఏ ఆర్టిస్ట్కి అయినా సరే ఇప్పుడు కొంతమంది పంచ్లు వేస్తుంటే వాళ్ళనే తిట్టేవాళ్ళు అనేవాళ్ళు, అరే ఎందుకు ఈయన ఇట్లా మాట్లాడతాడు, కొంచెం మంచిగా మాట్లాడొచ్చు కదా, అరే ఎందుకు ఈయన బాడీ షేమింగ్ చేస్తున్నాడు, ఇట్లా చేయకుండా ఉండొచ్చు కదా, ఎందుకు ఈ జడ్జి ఇట్లా మాట్లాడుతుంటుంది, ఇట్లా మాట్లాడకుండా ఉండొచ్చు కదా. కానీ మీ విషయంలోనే మీరు ఏది మాట్లాడినా జనాలు మీకు అట్రాక్ట్ అయ్యిండ్రు. ఈవెన్ మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా ఎందుకు ప్రసాద్ అన్నని అట్లా అంటుర్రు, ఎందుకు ప్రసాద్ అన్ననే టార్గెట్ చేస్తున్నారు అంటే జనాలు మిమ్మల్ని అంత ఓన్ చేసుకున్నారు ఆ స్టేజ్లో.
అవును, ఆ విషయంలో నేను ఎప్పుడూ వాళ్ళకి రుణపడి ఉంటాను. ఒకటి చిన్నది చెప్తాను. బేసిక్గా ఒక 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 పర్సన్ నాకు ఎప్పుడు స్కిట్లు చూసి ఫోన్ చేస్తుంటాడు. తర్వాత ఒక పంచ్ గురించి సంథింగ్ ఫోన్ చేసి అది ఎందుకు చేసావు నాకు అర్థం కాలేదు అన్నాడు. సరే మళ్ళీ ఒక 2-3 సార్లు చూడు అర్థం అవుద్ది అని చెప్పాను అనమాట, నా ఫ్రెండే. తర్వాత ఒక 2 నెలలతో ఫోన్ చేసి పడి పడి నవ్వుతున్నాడు. ఏంట్రా అంటే, అరే అప్పుడు వేసిన పంచ్ నాకు ఇప్పుడు అర్థమైందిరా, అది ఒక పజిల్లా ఉందిరా నాకు, ఇప్పుడు అర్థమైతే నవ్వు వస్తుందిరా నాకు అని.
ఇప్పుడు అర్థమైంది.
అంటే కొన్ని కొన్ని అర్థం కావు, అంటే కొంచెం నిజంగానే పజిల్లా ఉంటుంది. మా వైఫ్ అడుగుతుంది ఇది ఎందుకు వేసావు, దీంట్లో అర్థం ఏముందంటే, నేను అప్పుడు చెప్తే అప్పుడు నవ్వుతుంది.
అప్పుడు ఓ దానికి క్లుప్తంగా వివరణ.
వివరిస్తే అర్థం అవుద్ది, అంత టైం ఉండదు, అంత స్పేస్ ఉండదు. అర్థమైన వాడికి మళ్ళీ అది బాగా క్యాచ్ చేస్తాడు. నేను వేసింది ప్రతిదీ టక్ మని క్యాచ్ చేస్తాడు, అది నవ్వేస్తాడు ఫస్ట్, మనోడికి అర్థం అవుద్ది అంతే ఫాస్ట్గా.
అవును.
రాంప్రసాద్కి అర్థం అవుద్ది. అలా కొంతమందికి అర్థమైతే మాత్రం చాలా ఫాస్ట్గా నవ్వుతుంది. మళ్ళీ నేను నూకరాజుకి అర్థం అవుద్ది, నరేష్ గారికి అర్థం అవుద్ది. వీళ్ళకి అర్థమైన వాళ్ళు అయితే టక్మని నవ్వుతారు. ఇంకా మిగిలిన వాళ్ళకి ఏంటి, ఏంటి ఇక్కడ నాన్ సింక్లు ఎందుకు మాట్లాడాడు, దీంట్లో ఏముంది అనుకుంటా.
సో అంటే మీ విషయంలో మాత్రం నేను ఆ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేస్తుండే, కానీ తర్వాత ఇంద్రజ గారిది కొంచెం మనకి దీంట్లో యూట్యూబ్లో కూడా రాసిండ్రు అనమాట కొన్ని కొన్ని ఛానల్స్, ఎట్లా అంటే ఎందుకు మా ప్రసాద్ గారిని టార్గెట్ చేసినారు అట్లా ఇట్లా అని చెప్పి.
అలా ఏముండదు పాపం, ఆవిడ తప్పేం కాదు.
సో
బేసిక్గా ఏంటంటే నేనేం చెప్పానమ్మా ఇప్పుడు బేసిక్గా నీకు కూడా తెలుసు కదా, అది దొరకడం చాలా కష్టం.
అక్కడ అవును అవునవును.
అక్కడ గ్యాప్, ఆ గ్యాప్ని ఫిల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తారు ఎవరైనా, జడ్జి అయినా యాంకర్ అయినా నేనైనా ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా. అది పట్టుకోవడానికి కొంచెం కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ అవుతాయి, నావి కూడా అవుతాయి కొంచెం టక్మని. అలా మిస్ అయ్యి ఉండొచ్చేమో కానీ ఆవిడైతే ఎవరిని టార్గెట్ చేయదు అన్న ఒపీనియన్.
మీరు కంటెస్టెంట్గా అంటే జబర్దస్త్ జర్నీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి రోజా గారు, నాగబాబు గారు, ఇప్పుడు కృష్ణ భగవాన్ గారు, ఇంద్రజ గారు, అప్పుడప్పుడు మను గారు, ఇంతమందితో మీరు ట్రావెల్ చేసిండ్రు కదన్నా, మీకు ఎవరి జడ్జిమెంట్ అంటే బాగా బాగా నచ్చుతుంది? ఎవరి జడ్జిమెంట్ అంటే అరే ఇట్లా ఇట్లా చెప్తే మాకు ఇంకొంచెం బూస్టింగ్ ఉంటుండే కదా అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది?
అది నా ఒక్కడి ఒపీనియన్ కదండి, ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తానమ్మా. బేసిక్గా ఎవరికైనా జబర్దస్త్ అంటే ఇద్దరే గుర్తొస్తారు. ఆ ఇద్దరు నీకు తెలుసు, వాళ్ళకి తెలుసు, వాళ్ళే ఇంకా అంతకుమించి ఇంకేముంది.
వాళ్ళు
కాకపోతే నేను కృష్ణ భగవాన్ గారికి పెద్ద ఫ్యాన్. నేను ఊర్లో ఉన్నప్పటి నుంచి ఆయన టైమింగే నేను చేయాలనుకున్నాను, కానీ కుదరలేదు నాకు.
ఆయన ఇమిటేట్ చేయడానికి ట్రై చేసేవాడిని, కానీ తర్వాత మా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు, ఆయన ఉన్నప్పుడు మళ్ళీ నువ్వెందుకు రా ఆయన ఇమిటేట్ చేయను, సరే అని చెప్పి. కానీ ఆ ప్రభావం ఎంతో కొంత ఉంటుంది నాకు, ఆయన ప్రభావం.
ఉంటుంది. యాంకర్స్ విషయంకి వస్తే అనసూయ గారు, రష్మి గారు స్టార్టింగ్ నుంచి, అంటే మనం స్టేజ్ మీద పర్ఫామ్ చేసేటప్పుడు జడ్జిల సపోర్ట్ ఎంత ఉంటుందో, ఎంత ఇంపార్టెంటో మనకి యాంకర్ల సపోర్ట్ కూడా మనకు అంతే అంతే ఇంపార్టెంట్. మీరు వర్క్ చేసినప్పుడు వాళ్ళతో మీ బాండింగ్ ఎట్లుంటుండే?
నాకు ఇద్దరు యాంకర్స్ పెద్ద బాండింగ్ లేదు, కానీ నాకు అనసూయ గారు మంచిగా అనిపిస్తారు,
అనసూయ గారు
the best అనిపిస్తారు. ఎందుకంటే చిన్న ఆర్టిస్ట్తో లాగా మాట్లాడతారు, పెద్ద వాళ్ళతో కూడా బాగా మాట్లాడతారు అని నా ఒపీనియన్.
మాట్లాడతారు.
అంటే ఆవిడ తప్పని కదా, ఇంకో ఆవిడ జస్ట్ అంత ర్యాపో లేదు మాకు.
అంటే మీరు జబర్దస్త్లోనే చేసింది, ఎక్స్ట్రా జబర్దస్త్లో చేయలేదు కాబట్టి మేబీ.
అలా అని కాదు, శ్రీదేవి కూడా చేస్తాను కదా,
ఆహాహా, ఓకే ఓకే,
జస్ట్ అంత నేను ఎక్కువ మూవ్ అవ్వలేను ఆవిడతో.
మూవ్ అవ్వలేదు.